నమస్తే.
నమస్తే సార్.
గుడ్, కూర్చోండమ్మా.
సార్, ఇది ఆ,
ఉమ్,
సార్, కొత్త విధానం తీసుకొచ్చాం సార్.
ఉమ్,
ఇది ఎందుకు తయారు చేసామంటే ఇది మనం విధానం తీసుకొచ్చాము.
ఉమ్,
అంటే ఏజ్ అప్రోప్రియేట్ లెర్నింగ్ జరుగుతుందా లేదా అని టెక్నాలజీతో జోడించి, ఏఐ వాడి టెక్నాలజీతో జోడించి ఆ, ఇంగ్లీష్, తెలుగు, మన మ్యాథమెటిక్స్ మూడు అసెస్మెంట్ చేసేదానికి ఇప్పుడు యాప్ వాడుతున్నాం సార్.
ఉమ్, ఉమ్,
ఫస్ట్ టు ఫిఫ్త్ class వరకు చేసాము. దాంట్లో సుమారుగా పది లక్షల మంది పిల్లలు అయిపోయారు సార్. అసెస్మెంట్ జరిగింది.
ఉమ్,
ఇప్పుడు రిపోర్ట్ కార్డు తయారు చేస్తున్నాం సార్ పిల్లలకి.
ఉమ్, ఉమ్,
స్టేట్ మొత్తము రిపోర్ట్ కార్డు తయారు చేసి, సో ప- అందరు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అది అడ్మినిస్టర్ చేశారు సార్.
ఉమ్, ఉమ్,
చేసి అది we are now studying sir. So ఎక్కడ ఎవరు వెనుకబడి ఉన్నారు, వాళ్ళకి ఎట్లా ఇంటర్వెన్షన్ చేయాలని మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నాం sir.
ఉమ్,
So we have used an app sir, design online.
um, um,
ఈ how many topics
చిన్నది చేస్తున్నారా?
ఉమ్, ఉమ్.
this ఈ పాప
ఎవరు ఎవరు- ఎవరు చేస్తున్నారా? పాప చేస్తున్నారు.
ఈ పాపది. ఉమ్,
sir, she studying third class sir.
అదే పాపకి
మా పాపకి గుర్తించమని, కరెక్టా కాదా?
ఉమ్,
క్వశ్చన్స్ ఆన్సర్ చేయనా?
ఉమ్, చెప్పం.
పార.
ఉమ్,
సెలెక్ట్ చేయి, సెలెక్ట్ చేయి,
పార.
క్వశ్చన్ పారా.
సెలెక్ట్ చేయి.
ఉమ్, ద అర్ధ.
ధ.
ఓకే.
ఊడ.
ఈ here sir, ఈ ఆడియో క్లిక్ చేసి ఆ శబ్దాన్ని మనం రికార్డ్ చేస్తాం.
ఊడ.
Stop the record with this sir.
అది ఇప్పుడు గూగుల్కి వెళ్తుంది sir. A I we will check sir, and A I ద్వారా రికార్డింగ్ వస్తుంది సార్, కరెక్ట్గా ఉందా లేదా అని.
ఓకే.
కొంచెం it take sir.
Accuracy.
You said accuracy hundred percent.
Okay.
వల.
ఉండు, ఒక్క నిమిషం.
నొక్కాలి సార్.
చెప్పు.